అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. అంభోధరశ్యామలకుంతలాయై అతిప్రవాసామ్రజటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. గోభిర్విప్రైశ్చ వేదైశ్చ సతీభిः సత్యవాదిభిः అలుబ్ధైః దానశీలైశ్చ సప్తేతే ధార్యతే మహి. సభాకల్పధర్మం వల్లే చాలా ఒక విశేషమైనటువంటి తృప్తికరమైనటువంటి వాతావరణంలోకి వచ్చిన సంతృప్తి నా మనస్సుకి పరిపూర్ణంగా కలుగుతుంది. అది ఎప్పుడు కలుగుతుందయ్యా అంటే, భూమి మొత్తానికి నాభి అయినటువంటి ప్రదేశం ఎక్కడ ఉంటుందో ఆ ప్రదేశంలో మాత్రమే పరిపూర్ణమైనటువంటి సంతృప్తి మనస్సుకు కలుగుతుంది. తస్య భువనస్య నాభి అనే ప్రయోగం చేస్తారు. యజ్ఞము ఎక్కడ ఉంటుందో అదే భువనానికి నాభి అని చెప్పి. మరి అదేమిటండి, యజ్ఞం కుండం అక్కడెక్కడో ఉంది, ఏమి నిత్యం యజ్ఞం కావట్లేదు, మరి యజ్ఞస్థలము యజ్ఞము అని మీరు ఎలా చెప్తున్నారు అంటే, ఒక గొప్ప వేదార్థ పండితుడు రేమెళ్ళ వారే వారి యొక్క గ్రంథములో స్పష్టంగా వారు రాశారు. ఏం రాశారయ్యా అంటే, నిత్యము అగ్నిహోత్రం చేసుకుండే బ్రాహ్మడు ఒకవేళ అగ్నిహోత్రం చేయలేకపోతే అతను ఏం చెయ్యాలి, అతనికి చేయడానికి యోగ్యమైన పని ఏమిటి అంటే, నీ ఇంట్లో పెంచుకుండే ఆవు కాకుండా వేరే ఏ ఆవుకి నువ్వు తీసుకొని వెళ్ళి అంత గడ్డి పెట్టినా ఆ రోజు నువ్వు అగ్నులని ఆరాధించలేని దుస్థితి నుంచి బయటపడతావు. అదేంటండి, ఆవుకి గడ్డి పెడితే అగ్నులను ఆరాధించని దోషం నుంచి బయటపడడం ఏమిటి అంటే, ఈ ప్రపంచంలో గోమాతకు ఒక గొప్పతనం ఉంది.
అందరికీ మాత అని చెప్పాలి అంటే గోవునే చెప్పాలి. కారణం, ఏ ప్రాణికైనా ఆవు యొక్క పాలు సరిపోవు, బర్రె పాలు అన్నిటికీ సరిపోవు, మేకపాలు అన్నిటికీ సరిపోవు, గాడిద పాలు సరిపోవు, మనుష్యుల పాలు కూడా సరిపోవు. కానీ ఒక్క గోక్షీరం మాత్రము ఈ ఎనభై నాలుగు లక్షల యోనుల్లో పుట్టేటటువంటి దేనికైనా సరిపోతుంది. అది పాలు తాగే అలవాటు ఉండాలి దానికంటే. ఉంటే ఇది అమృతమయంగా ఒంటికి పడుతుంది, ఏ ఉపాధికైనా సరే. పాలు తాగే అభ్యాసం ఉన్న ప్రతి జీవికి. ఈ ఆవుకున్న గొప్ప లక్షణం ఏమిటి, ఎందుకలా అంటే, ఆవు జడాన్ని చైతన్యం చేస్తుంది, చైతన్యాన్ని ఎప్పుడూ అలా నిల్చోబెట్టి తిప్పుతుంది. ఆ శక్తి ఆవుకుంది. మనం బాగా ఇదైపోయిన కంది కట్టెని కోసుకుంటాం, అదేమిటి జడమే, తిప్పి కర్ర తీసుకొచ్చి కంది కట్ట అక్కడ పడేస్తాం ముక్కల కింద కోసి. జడమైన కందికట్ట ఆవు తినేటప్పటికీ అది క్షీరముగాను పేడ రూపములోను బయటికి చైతన్యమయమై అంతా చైతన్యం చేసింది. జడాన్ని చైతన్యం చేయగలిగేటటువంటి శక్తి గోవుకుంది. కాబట్టి అలాంటి గోవు ఇక్కడ ఉంది. మరి దేవతల ఆహారం ఎక్కడ దాక్కుందండి? యజ్ఞం దేనికి చేస్తాం? దేవతోద్దేశ్యేన ద్రవ్యత్యాగో యాగ. యాగం అంటే ఏమిటి? దేవతల్ని ఉద్దేశించి ఏ ఏ ద్రవ్యాలనైతే మనం త్యాగం చేస్తున్నామో దాన్ని యాగము అంటే. అన్నిటిలోకి ప్రధానం ఏది కలిస్తే దేవతలు తీసుకుంటారు అంటే ఉత్త సమిధలు పెడితే తీసుకోరు. మీరు ఎన్ని సమిధలైనా తీసుకురండి, రావి సమిధలు, మోదుగ సమిధలు ఎన్ని పెట్టినా దేవతలు దాన్ని భుజించాలి అంటే ఆజ్యం సురాణామాహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఆజ్యము అనేటటువంటిది సంపర్కము అయితేనే దేవతల ఆహార యోగ్యమవుతుంది. దేవతలకు ఆహారం పెట్టడమే కదా. ఇప్పుడు ఆవు ఇక్కడ ఉంది అంటే ఆవు ఉన్నంత మాత్రానే, దాని లోపల ఆ క్షీరము ఉన్నంత మాత్రానే యజ్ఞానికి యోగ్యమై దేవతలందరూ అక్కడ ఎదురు చూస్తూ ఉంటారట, ఈ క్షీరం ఎప్పుడు మాకు ఉపయోగించబడుతుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆవును ఎందుకు ఆశ్రయించారయ్యా అంటే, ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి ఆహారం ఉపాధి గనక తీసుకుంటే దేవతలు నిరాకారంగా ఉంటే వాళ్ళకి ఆహారం అక్కర్లా. వాళ్ళు ఒక సాకారానికి గనక వచ్చారు అంటే గోవుని ఆశ్రయించి తీరాల్సిందే.
అంతటి వెంకటేశ్వర స్వామి వారి హృదయం మీద ఒక్క తన్ను తన్నితే భృగువు లక్ష్మీ అమ్మవారు వెళ్ళిపోతే ఆ మహానుభావుడు భూమి మీదకొస్తే పుట్టలో కూర్చుంటే ఆ మహానుభావుడికి ఆహారం ఏమిటి అని బ్రహ్మదేవుడు పరమేశ్వరుడు ఆలోచించి గోవుగా ఒక లేగగా ఇరువురు కలిసి వెళ్ళి గోక్షీరాన్నిచ్చి ఆ మహానుభావుడైనటువంటి గోవిందుణ్ణి సంతృప్తి పరిచారు. అంటేనే గోవు తప్ప ఇతరమైనది ఏదీ కూడా దేవతల యొక్క కడుపు నింపలేదు. అది అమృతము ఎంత గొప్పది అని దేవతలు చెప్పుకుంటారో అంతకంటే కూడా గొప్పది. శ్రీమన్నారాయణుడికి నిత్యం అమృతం తాగాల్సిన పని లేదు, కానీ గోక్షీరం తాగుతాడు ఆయన. మిగతా దేవతలందరూ స్వర్గంలో ఉండే దేవతలు తాగచ్చేమోగాక, కానీ స్వర్గంలో ఉండే దేవత కానటువంటి శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఏది అంటే గోవు. అందుకనే ఆయన గోపాలకుడిగా భూమి మీద వచ్చి గో సంరక్షణ అనేటటువంటిది చేశాడు. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాం, ఆ గుళ్ళో స్వామిని చూసి ఓ మురిసిపోయి నమస్కారం పెట్టుకుంటాం. కానీ ఆ స్వామి మనం కనిపించాలి అంటే బ్రహ్మదేవుడు మనకి సూచన ఏం చేశాడయ్యా అంటే అఖండ దీపము అంటూ పెట్టి గోఘృతముచే ఆ దీపాలని వెలిగించి ఈ దీపము ద్వారానే నిర్గుణ నిరాకారుడైనటువంటి పరబ్రహ్మతత్వము నీకు గోచరమవుతుంది అని అక్కడ ఆయన అఖండ దీపారాధన అనేటటువంటి చేశారు. గోవిందుణ్ణి నువ్వు దర్శించాలన్నా గోఘృతము నుండి వచ్చేటటువంటి జ్యోతే పరమావధి తప్ప ఇతరమైన దేంతోటి దీపారాధన చేయడానికి వీలు లేదు. ఆ వెంకటేశ్వర స్వామి ప్రతి గర్భగుళ్ళోనూ ఇదే పరిస్థితి ఉండాలి. కానీ ప్రస్తుతం ఇవాళ ఉన్న పరిస్థితికి పరిస్థితి లేదు. పూర్వము ప్రతి ఇంట్లో ప్రతి ఊళ్ళో కొన్ని వేల ఆవులు అలా తిరుగుతూ ఉండేవి ప్రతి ఊళ్ళోనూ. అలాంటిది ఇప్పుడు ఊళ్ళల్లో వాళ్ళు పెంచే పొలాలకి ఎరువు కావాలి అంటే హైదరాబాదులో గోశాలల నుంచి తీసుకెళ్తున్నారు. సిటీ గోశాలలో నుంచి వాడు ఊళ్ళో ఎరువుకు తీసుకెళ్తున్నాడు అంటేనే వాడేం కోల్పోతున్నాడో వాడికి అర్థం కావాలి. అప్పటికీ వాడికి అర్థం కావట్లేదు. జడాన్ని చైతన్యం చేసేటటువంటి వస్తువుని గ్రామాల నుంచి దూరం చేస్తున్నారు, లేదా కంచెర గాడిదల్ని పెంచుకుంటున్నారు పాల కోసం. ఏ జెర్సీ ఆవునో, అది కాకపోతే ఇంకొక హెచ్ఎఫ్ ఇంజెక్షన్ ఇచ్చినటువంటి ఆవునో, ఏ మోపురం లేనటువంటి దాన్నో పెంచుకుంటూ ఉన్నారు. కానీ పరమావధి పరమలక్ష్యమైనటువంటి ఆ పరమాత్మతో భజ అనేటటువంటి లక్షణము గోఘృతము తప్ప ఇంకా ఏదీ ఇవ్వలేదు.
ఇది తెలిసినటువంటి మన పూర్వీకులు గోభిర్విప్రైశ్చ వేదైశ్చ సతీభిః సత్యవాదిభిః అలుబ్ధైదానశీలైశ్చ. ఈ మహిని ఎవరు ధరిస్తున్నారయ్యా అంటే ఏడు స్తంభాలున్నాయండి. మొదటిది గోవు. ఏ మొదటిది గోవేమిటండి? తర్వాత రెండో మెట్టు విప్రుడేమిటండి? మూడో మెట్టు వేదం ఏమిటండి? నాలుగో మెట్టు స్త్రీ ఏమిటండి? సత్యవాది ఐదో వాడు కావడం ఏమిటండి? ఇతరులది గుంజుకోని వాడు ఆరో మెట్టు కావడం ఏమిటండి? ఉన్నది దానం చేసేవాడు ఏడో మెట్టు ఏమిటి? అంటే వేదము వేద మంత్రాల యొక్క పరమార్థం ఏమిటి? సగుణ సాకారంగా కనిపించేటటువంటి సృష్టిలో మనకు కనిపిస్తున్నటువంటి ఈ విషయాలని నిర్గుణ నిరాకారంగా ఉండే దేవతలకి పంపించాలి అంటే అగ్నిహోత్రుడు మధ్యవర్తి అయి ఉంటాడు. నిర్గుణ నిరాకారమైన దేవతలు సగుణంగా ఈ భూమి మీద ఏదైనా జనాలకు అవసరమైనటువంటి వర్షాల దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన భోగభాగ్యాలన్నీ ఇవ్వాలి అంటే అగ్నిహోత్రుడు మధ్యలో ఉంటాడు. అందుకనే మనకి అగ్నిహోత్రుణ్ణి మధ్యవర్తిగా చెబుతూ అద్భుతంగా అసలు మొట్టమొదటి వేదము మొదటి యొక్క సూక్తం అక్కడి నుంచే అగ్నిమీళే పురోహితం అండి. అగ్నిమీళే పురోహితం ఏమిటి? దేవతలకి ఋత్విజుడట ఆయన. పురోహితుడు. ఎందుకు పురోహితుడు అయ్యాడు అగ్నిహోత్రుడు అంటే ఏదైనా ఒక పురానికి హితం రావాలంటే దేవతలు అనుగ్రహించాలి. అనుగ్రహించాలి అంటే సాకారంగా కనిపించే వస్తువుని ఆయనలో వేస్తే అది నిరాకారంగా దేవతాశక్తులకు చేరిపోతుంది. దేవతాశక్తులు తద్వారా అవసరమైనటువంటి వృష్టిని, అవసరమైనటువంటి సమస్తమైనటువంటి సంపదల్ని ఈ భూమి మీదకి సాకారంగా ఇవ్వడం కోసం పంపిస్తారు. ఈ దేవతలకి మానవులకి మధ్యవర్తిగా ఉండేటటువంటి వాడు అగ్నిహోత్రుడు. అందుకనే పంచభూతాల్లో మొట్టమొదటిదైనటువంటి ఆకాశభూతానికి వాయుభూతానికి రెండు నిరాకార భూతాలు, తర్వాత అగ్ని వస్తుంది. ఆ తర్వాత రెండు సాకార భూతాలు ఏమిటవి? జలము, పృథివీ. ఈ రెండు సాకారాలకి రెండు నిరాకారాలకి మధ్యలో అవసరమైనంతసేపే సాకారంగా ఉంటూ పూర్తిగా ఎప్పుడు ఉండదండి, అవసరమైనంతసేపే సాకారంగా ఉంటుంది. మిగతా అంతా నిరాకారమై లుప్తమైపోతూ ఉంటుంది. అగ్ని ఎక్కువసేపు ఉండదు. మీరు ఎన్ని కట్టలు పడేసినా ఎన్ని ఇంధనం పడేసినా అది ఆహారం ఉన్నంత దాకా, ఇది పచ్యం చేయాలన్నంత దాకానే సాకారంగా కనిపిస్తుంది. ఒక్కసారి పచ్యం చేయాల్సిన పదార్థం అయిపోతే నిరాకారంగా అయిపోతుంది. అంటే సాకార నిరాకారాలుగా మధ్యమంలో ఉండేటటువంటి అగ్నిహోత్రుడు నిరాకారమైన భూతాలకు ఏదైనా చేర్చాలన్నా, నిరాకారమైనటువంటి వాటి దగ్గర నుంచి సాకారానికి ఏదైనా చేర్చాలన్నా పురోహితుడిగా ఉన్నాడు.
ఇప్పుడు ఆ అగ్నిహోత్రుడి దగ్గరకి ఏం వేస్తే ఆయన నిరాకారమైన దేవతలకి చేర్చగలడు? ఏది మీడియేటర్ ఏది మీరేసే వస్తువులకి అంటే గోవు యొక్క ఘృతం. అందుకనే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు గోవును ఎందుకు ఆశ్రయించారయ్యా అంటే మన కంటికి కనిపించకుండా ఉన్న ఆ నిరాకార పరబ్రహ్మతత్వానికి అవసరమైనటువంటి పదార్థాలన్నిటినీ చేర్చేది గోవు. సరే, గోవుకి మొదటి స్థానం అందుకు ఇచ్చారు. ఈ యజ్ఞం చేయలేదనుకోండి బ్రాహ్మడు, దేవతలకు ఆహారం అందదు. అందుకనే రాక్షసులు వచ్చినప్పుడు మొట్టమొదట చేసే పని ఏమిటంటే యజ్ఞాలని ఆపడమే, ప్రసాదాలు లేకుండా చేయటమే. ఈ కలియుగంలో పుట్టేటువంటి మతాలు కూడా చాలా మటుకు యజ్ఞాలు లేకుండా ప్రసాదాలు అందకుండా చేయటమే మా పరమలక్ష్యము అని పనిచేస్తూ ఉన్నాయి. ఇదేమి లేదు. ఆనాడు తా అక్కడ తాటకి వాళ్ళందరూ ఏ పనులైతే చేశారో ఆమె పుత్రులు మారీచ సుబాహువులు వాళ్ళు చేసిన పని ఏమిటండి? యజ్ఞం కాకుండా ఆపడం. ఇప్పుడు చేస్తున్నటువంటి ఇవాళ కలియుగంలో వాళ్ళు అనేక రూపాల్లో పుట్టి మన చుట్టూ తిరుగుతున్నారు. ఒకవేళ ఎవడైనా దేవతాంశతో పుట్టినా పొరపాటున ప్రారబ్ధవశాన వాణ్ణి కూడా కరిచి ఎలా ఈ రాక్షసత్వంలోకి మార్చాలి అనే ప్రయత్నంలో ఈ యజ్ఞము అనేటటువంటి చేసే దాంట్లో మొదటి మెట్టు గోవైతే రెండో మెట్టు విప్రుడు. అదేమిటండి, వేదానికి మూడో స్థానం ఇచ్చారా? వేదం ఎంత గొప్పదైనా అది విశ్వజనీనమయ్యుంది, అపౌరుషేయం. కానీ ఆ వేదము ప్రపంచానికి ఉపయోగపడాలి అంటే ఒక సద్బ్రాహ్మడు ఉండాలి. కంకణం కట్టుకున్నటువంటి సద్బ్రాహ్మడుండి అగ్నులని గనక రక్షణ చేయకపోతే వేదాల యొక్క ప్రయోజనం ఏమీ లేదు. వేదాలు మనకి ప్రయోజనం అవ్వడానికి ఏం లేదు, అవి వాటి మానాన విశ్వం వ్యాప్తమై అంతటా నిండి ఉంది పరమాత్మ ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో. కానీ దాన్ని ప్రయోగం ద్వారా ఈ మొత్తము హితము చేయాలి అనే ఉద్దేశం ఉండేటటువంటి వాడు కాబట్టి పురోహితుడు అంటారు. వాడు ఉన్న తర్వాత కానీ వేదానికి విలువ లేదు. అందుకనే గోవు ఉంటేనే తప్ప నెయ్యి లేదు, నెయ్యి ఉంటే తప్ప వీడు బ్రాహ్మడు కాదు. నెయ్యి లేకుండా ఎవడైనా బ్రాహ్మడు అవగలడా? ఆ సంస్కారం చేసుకోగలడా? ఉపనయన సంస్కారం అవ్వాలంటే గోఘృతం ఉండి తీరాలి. కాబట్టి గోవు లేకపోతే బ్రాహ్మడు లేడు, గోవు బ్రాహ్మడు లేకపోతే వేదానికి ఉనికి. అందుకని మూడో స్థానం వేదానికి ఇచ్చారు. ఈ మూడు ఉంటే సరిపోయిందా అంటే పతివ్రత అయినటువంటి స్త్రీ ఎక్కడ ఉండదో ఈ మూడు ఉండి కూడా వ్యర్థమే. భర్తని పక్కన ఉంచుకొని తనచే ఆ భర్తచే యజ్ఞము చేయడానికి అవసరమైనటువంటి అగ్నుల సంరక్షణలో సహకరించనటువంటి స్త్రీ గనక లేకపోతే, సహకరించే స్త్రీ లేకపోతే యజ్ఞ ప్రయోజనం లేదు. అందుకని సతీభిహి. ఈ నాలుగుంటే సరిపోయిందా? ఈ నాలుగు ఉన్న వేదం చేయాలనే, యజ్ఞం చేయాలనే కోరిక ఉండాలిగా. సత్యవాదిభి. ఆ యజ్ఞం ఎదుటివాడి జేబులో నుంచి ఎట్లా కొట్టేయాలరా అని చేయడానికి చేసే యజ్ఞం ఉంటుంది. అంటే వామాచారం ప్రకారం కూడా మంత్రాలను ఉపయోగించుకొని యజ్ఞం చేయొచ్చు. అది లుబ్ధులు చేసే పని. అలుబ్ధై ఏదో ప్రయోజనం కోసం ఇతరుల దగ్గర నుంచి ఏం కొట్టేయాలి అనే ఆలోచన లేనివాడు అయి ఉండాలి. వాడు సత్యవాదిభి అలుబ్ధై కూడా అయి ఉండాలి. దానశీలైశ్చ, నాకు ఈశ్వరుడు ఇంత శక్తినిచ్చాడు, ఈ ఉపాధినిచ్చాడు, ఇంత మహత్తరమైన శరీరము, ఈ చూడగలిగే శక్తి, వినగలిగే శక్తి, వాసన పీల్చే శక్తి, రుచిని తీసుకుండే శక్తి, స్పర్శ శక్తి, ఇన్ని శక్తులనిచ్చినటువంటి ఆ పరమాత్మని ఈ అన్నిటి ద్వారా, ఆకాశం నుంచి అప్పు తీసుకున్నాను నేను శబ్దాన్ని, వాయువు నుంచి స్పర్శను అప్పు తీసుకున్నాను, అగ్ని నుంచి దర్శనం చేయగలిగే స్థితిని అప్పు తెచ్చుకున్నాను, వాయువు జలము నుంచి రుచిని అప్పు తెచ్చుకున్నాను, పృథివీ నుంచి గంధాదులు సమస్తమైన ఓషధుల నుంచి నేను జీవించడానికి అవసరమైనవన్నీ తెచ్చుకుంటున్నా. ఈ తెచ్చుకుంటున్నటువంటి వీటన్నిటినీ నేను సార్థకం చెయ్యాలి. ఈ ఉపాధి ద్వారా వాటి రుణం నేను తీర్చుకోవాలి ఉండంగానే అని దానశీలైశ్చ. ఏ పరమాత్మ వల్ల మనలోకి ఈ ధనాలు, ధనం అగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు ధనం ఇంద్రో బృహస్పతిర్ వరుణం ధనమశ్నుతే, ఇన్ని ధనాల్ని తెచ్చుకున్న మనము మళ్ళీ ఈ ప్రకృతికి ఈ ధనాలు విశేషంగా ఉండేట్టుగా పంచకపోతే ఉత్తర తరాలు ఆరోగ్యంగా ఉండవు. లోకమంతా సుఖంగా ఉండాలి అన్నా, లోకములో అంతా కళ్యాణం జరగాలి అన్నా, ఈ యజ్ఞం చెయ్యాలి అని అనుకుండేటటువంటి దానశీలుడైనటువంటి తపస్సంపన్నుడు అయిన బ్రాహ్మణుడు, అందుకనే వాళ్ళని భూసురులు అంటారు. ఇలాంటి వాళ్ళు ఉంటే తప్ప ధర్మము నిలబడదు. ఇవాళ ఇంకా నేను ఎక్కువసేపు మాట్లాడకూడదు, పది నిమిషాలు అన్నారు వారు. ఏముందిలే ఇక్కడ హడావుడి పది నిమిషాలు పావు గంట అయితే అనే ధైర్యంతో, కానీ సాధారణంగా బయట ఎక్కడైనా ఓ సమయం చెప్తే అది దాటకుండా మాట్లాడతాను. ఇక్కడ మాట్లాడటానికి ముఖ్య కారణం ఇది పూర్వపు పల్లెటూరు వాతావరణంలాగా ఉంది, కానీ నేనేదో సిటీలో హడావుడిలో కుర్చీలో కూర్చొని ఇంట్లో ఏం గిన్నె వండుకోవాలి ఏం తినాలనే ఆలోచన లేని దగ్గర ఉన్నాను కాబట్టి నాలుగు మాటలు పంచుకుంటూ. కాబట్టి ఇలాంటి చక్కదైనటువంటి మహత్తరమైనటువంటి ధర్మము యోగ్యముగా కనిపిస్తున్నటువంటి ప్రదేశం ఈ Saptaparni.
ఇందులో అద్భుతమైనటువంటి వృక్షాలను తెచ్చారు. గోవులు ఎప్పుడైతే వస్తాయో వృక్షాలు బలంగా ఉంటాయి. అందుకనే జడమంతా చైతన్యమైంది. ఎల్ఎన్టీ వాళ్ళు వదిలిపెట్టిన జడాన్ని చైతన్యం చేయగలిగారు. వృక్షాలు అయిపోయిన తర్వాత గో సంరక్షణ అవుతోంది, వేద సంరక్షణ జరుగుతోంది. అందుకనే ఇంత ఇంత కొంచెం దీర్ఘంగా కాస్త పెంచి చెప్పాను. మీ సంస్థ యొక్క ఆశయాలన్నీ కూడా ఉత్తరోత్తర ఇంకా చక్కగా ఈ ఈ ప్రకృతికి, ఈ పంచభూతాలకి, దేవతాశక్తులకి ఉపయుక్తకరంగా మారాలి అని ఆ పరమాత్మని ప్రార్థిస్తూ, జగద్గురువుల యొక్క పదపద్మాలు ఇక్కడికి వచ్చినాయి అంటే ఇలాంటి ప్రదేశంలో కూర్చొని మనం ఒక సత్సంగమో నాలుగు మాటలు పంచుకోవటము అనేది అది గురువు అనుగ్రహంగానే భావిస్తూ, గురువులకి సాష్టాంగ ప్రణామం చేస్తూ, ఇంత కార్యక్రమం చేస్తున్న మీ అందరికీ సాష్టాంగ ప్రణామం చేస్తూ నా వానికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి. స్వస్తి.